సామెతల గ్రంథం 6వ అధ్యాయం 26వ వాక్యాన్ని కూడా చదువుకుందాం.
వేశ్య సాంగత్యము చేయువానికి
వేశ్య సాంగత్యము చేయువానికి
రొట్టె తునక మాత్రము మిగిలియుండును.
రొట్టె తునుకలు. వేశ్య సాంగత్యం, వ్యభిచారముతో జీవించేటువంటి జీవితం ఏ వ్యక్తికి అయితే కలిగి ఉంటుందో ఆ వ్యక్తికి రొట్టె తుణుకలే, రొట్టె దొరకదండి. అంటే అంతో ఇంతో తునకలు, దానితో జీవితము జీవించాలి. అతను ఎంత సమృద్ధిగా తిందామన్నా కూడా తిననే దొరకనే దొరకదు. అతనికి ఏది దొరికినా కూడా తుంటలు తప్ప ఇంకొకటి దొరకనే దొరకవు.
ఒకడు తన ఒడిలో అగ్ని నుంచుకొని ఎడల
ఒకడు తన వడిలో అగ్ని ఉంచుకుని ఎడల
వాని వస్త్రములు కాలకుండునా.
వాని వస్త్రము కాలకుండునా. ఏ వ్యక్తి అయితే పాపాన్ని చేస్తూ ఉంటాడో, వ్యభిచారాన్ని ఎంత సీక్రెట్ గా తెలియకుండా చాలా పర్సనల్ గా చేస్తూ ఉంటాడో అదే అగ్ని. తప్పించుకునేదానికి ఛాన్స్ లేదే లేదు. వామ్మో, చాలా జాగ్రత్త. ఈ దేవుడి వాక్యం అది నువ్వు ఒళ్ళో ఉంచుకున్నట్లయితే కాలకుండా పోయేదని జరగనే జరగదు. నువ్వు ఎంత సీక్రెట్ గా మెయింటైన్ చేద్దామన్నా తప్పించుకోలేవు, అగ్నితో కాల్చుకున్నట్లే. మీకు తెలుసు తెలియదు, కొంతమంది ఈ పాపంలో పడి బయట పడతాదని చెప్పుకోలేక, కక్కలేక, మింగలేక కిరోసిన్ వేసుకుని కాల్చుకుని చనిపోయిన వాళ్ళు ఎంతమంది ఉన్నారంటావు? కిరోసిన్ అంటది, అమ్మా నేను నిన్ను ప్రేమిస్తున్నా, నేను నిన్ను ప్రేమిస్తున్నా. ఎందుకు కిరోసిన్ నన్ను ప్రేమిస్తున్నావు? నువ్వు ఆజ్ఞ అతిక్రమించావుగా, చీకటితో చేసావుగా, రహస్యంగా చేసావుగా, చాలా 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 రహస్యంగా చేసావుగా. అయినా అగ్గే, నువ్వు అగ్గి పనులు చేస్తావు కాబట్టి అగ్గే అది నీ ఒళ్ళో ఉంచుకున్నావు కాబట్టి అది కాలక తప్పదు. అందుకే కిరోసిన్ వేసుకొని అగ్గిపుల్ల గీకి అంటించుకుని మరీ చనిపోతుంటారు. చెప్పలేక కక్కలేక ఏం చెప్తాం, పరిస్థితి చేదాటిపోతుంది అని. ఇంకొక మాట కూడా చదువుకుందాం.
ఒకడు నిప్పుల మీద నడిచిన ఎడల
ఒకడు నిప్పుల మీద నడిచిన ఎడల
వాని పాదములు కమలకుండునా.
అతని పాదములు కమలకుండున. ఈ వ్యభిచారం అనే పాపములో నడచడం నిప్పుల మీద నడచడమే, తప్పకుండా కాలుతుంది. ఏ పొద్దు ఒక రోజు బొబ్బలు పడుతుంది. ఆ రోజు ఏడుస్తాడు, ఓ నాకు ఈ పాపము కాల్చిందా, ఈ పాపము నన్ను సర్వనాశనం చేసిందా అని ఏడ్చుకునే రోజు తప్పదు. ఇంకా చెప్పమ్మా.
తన పొరుగువాని భార్యను కూడువాడు
తన పొరుగువాని భార్యను కూడువాడు
ఆ ప్రకారమే నాశనమగును.
ఆ ప్రకారమే. డబల్, స్త్రీ అయినా పురుషుడైనా తన పొరుగువాని భార్యను ఆశించువాడు ఎప్పటికైనా కూడా ఇదే నాశనం. దేవుడి వాక్కు దీన్ని దాటి ఈ భూమి మీద నువ్వు ఏమీ చేయలేవు. నిన్ను ప్రపంచంలో ఎవ్వరు కూడా విడిపించరు. నువ్వు ఎప్పుడైతే ఈ పాపపు కాటుకు బలైతావో నీ ఆత్మ ఒకటే కోరుకుంటుంది, ఏ విధంగా చచ్చిపోతే బాగుంటుంది, నా ద్వారా నా కుటుంబానికి నిందలెందుకు, నా ద్వారా నా బిడ్డలకు నిందలెందుకు, నా ద్వారా నా బంధువులకు నిందలెందుకు, నా ద్వారా నా భర్తకు, భర్త ద్వారా భార్యకు నిందలెందుకు, సో నేను చచ్చిపోతే బాగుంటది కదా అనే స్పిరిట్ నిన్ను చాలా చక్కగా మాట్లాడుతుంది. కాబట్టి చాలా జాగ్రత్త. ఈ పాపపు కాటు అతి భయంకరమైన కాటు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలని ప్రభు పేరుతో మనవి చేస్తున్నాను. ఇంకా చెప్పమ్మా.
ఆమెను ముట్టువాడు శిక్ష తప్పించుకొనడు.
పొరుగువాని భార్యను ముట్టువాడు, వాళ్ళు ఎవరైనా ఏ జాతికి, ఏ కులానికి, ఏ మతానికి చెందినటువంటి వ్యక్తి అయినా నీ భార్య కాకుండా, నీ భర్త కాకుండా వేరే సంథింగ్ రాంగ్, వేరే మీదికి ఆలోచనలు కలిగి నువ్వు ముట్టావో దేవుడు అంటున్నాడు. ఏమంటున్నాడు?
ఆమెను ముట్టువాడు శిక్ష తప్పించుకొనడు.
ఆమెను ముట్టువాడు శిక్ష. ఈ చేతులు తగిలినాయి అనుకో, దేవుని దగ్గర నుంచి ఆ రోజు టచ్ చేసావుగా, ఆ రోజు ముట్టావుగా, ఇంకా నువ్వు చూసుకో. అమ్మ నాన్న భర్త భార్య ఏముందిలే వదిలిపెడతారేమో, కానీ దేవుడు మటుకు. అందుకే మన పాంప్లెట్ లో పైన హెడ్డింగ్ లో పెట్టాము ఒక మాట, ఈ దేశము వ్యభిచరింపకయు దుష్కామ ప్రవర్తనతో నిండకయు ఉండునట్లు. దేవుడే ఈ చేస్తే ఒప్పుకోనన్నాడు కాబట్టి మనల్ని మటుకు విడిచిపెట్టే ఛాన్స్ లేనే లేదు. కాబట్టి ఒకవేళ చేతులు అట్లట్లుంటే గిన తీసుకోండి, ఈ చేయి అట్ట పెడతానే మొత్తానికి ముప్పొద్దునే వద్దు అని ప్రభు పేరుతో మనవి చేస్తున్నా.